జాగ్రత్తలు తీసుకున్న ఈ టెక్నాలజీ ద్వారా ఇతన్ని మనం ఐడెంటిఫై చేసి ఇతన్ని హుజూర్ నగర్లో అరెస్ట్ చేయడం జరిగింది. ఇతనితో పాటుగా ఒక మహిళ ఇతన్ని ఈ నేరానికి ప్రోత్సహించి ఇతను తీసుకొచ్చినటువంటి సొమ్ముని ఆమె ఐడెంటిటీ ద్వారా ఒక ఫైనాన్స్ దాంట్లో తాకట్టు పెట్టినందుకు ఈమెతో పాటు హుజూర్ నగర్ టౌన్కి చెందినటువంటి ఇంకొక మహిళను కూడా ఈరోజు అరెస్ట్ చేయడం జరిగింది. సో మీ ద్వారా అందరికీ చెప్పాల్సిందేనో అనుకుంటే, ఎవరైనా ఇలాంటి దొంగతనాలు కావాలి, దొంగతనాలు చేస్తామన్నా, డబ్బుల ఆశపడి ఇలాంటి పనులు చేసినా వాళ్ళు ఖచ్చితంగా దొరికిపోతారు. దయచేసి పబ్లిక్ కూడా మాకు దీనికి సంబంధించిన సమాచారం ఇవ్వండి. అదేవిధంగా మిర్యాలగూడ పట్టణ ప్రజలందరికీ కూడా మా పర్సనల్ రిక్వెస్ట్, మ్యాక్సిమము ఇప్పటివరకు ఏదైనా జిల్లా ఎస్పీ గారి ఇనిషియేషన్ తోటి మేము మా తరఫున మేము సీసీ కెమెరాలు ఏర్పాటు చేయడం జరుగుతున్నది తప్ప పబ్లిక్ ఎవరు కూడా ఈ విషయంలో ముందుకు రావట్లేదు. దయచేసి ప్రధాన కూడళ్ళు ఏదైతే కమర్షియల్ ఏరియాస్ ఉన్నాయో, ఏదైతే కొంచెం కాస్ట్లీ రెసిడెన్షియల్ ఏరియాస్ ఉన్నాయో వాళ్ళందరూ కూడా ఈ సీసీ కెమెరాలు పెట్టడానికి ముందుకొచ్చి నేరాలు జరగకుండా నియంత్రించడానికి మాకు సహకరించవలసి.